పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఆదాము రెండవ కుమారుడైన హేబెలు ఏ పని చేసేవాడు? ఆప్షన్ ఏ భూమిని సేద్యపరిచేవాడు. ఆప్షన్ బి గొర్రెల కాపరి. ఆప్షన్ సి చేపలను పట్టేవాడు. ఆప్షన్ డి వ్యాపారం చేసేవాడు. సరి అయిన జవాబు గొర్రెల కాపరి. ఇది ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనములో వ్రాయబడి ఉంది.
సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. Have a nice day.